ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక గుడ్ న్యూస్ అందుకో బిడ్డ. ఈ వీడియో పూర్తయ్యే లోపు ఇరవై ఐదు లక్షల ధనం నీ అకౌంట్లో పడుతుంది, వెంటనే విను అని మన సాయినాథుడు అయితే ఈరోజు మనకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అందించారండి. మరి మన సాయినాథుడు ఈరోజు మనకు ఎలాంటి సందేశం అందించారు అనుకుంటున్నారు? సాయినాథుని మాటల ద్వారా తెలుసుకుందామా? సాయినాథుడు మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షే రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మన సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నిన్ను ఎవరూ కూడా పట్టించుకోవడం లేదు అంటే నువ్వు ఎందుకు పనికిరావని అర్థం కాదమ్మా. ఎందుకో తెలుసా? నీ దగ్గర ఏమీ లేదని అర్థం. ఇక్కడ డబ్బు ఉన్న వారిని పరమాత్ముడిలాగా చూస్తారు, పేదవారిని పురుగుల్లాగా చూస్తున్నారు. అన్నీ నువ్వు అనుకున్నట్టు జరిగి రేపు నీకు పలుకుబడి వచ్చింది అంటే నిన్ను అప్పుడు చులకనగా చూసిన వారే నిన్ను రాజాదిరాజులాగా చూస్తారు తల్లి. నీ గేటు దగ్గర నీకు సలాం కొట్టడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అందుకే నువ్వు ఎక్కడ పుట్టావో, ఎంత దరిద్రంలో పెరిగావో, ఏం చేశావో అనేది ముఖ్యం కాదు. ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉంది, ఇప్పుడు నువ్వు ఎంత సంపాదిస్తున్నావు అనేది లెక్కల్లోకి వస్తుంది తల్లి. బాగా గుర్తుపెట్టుకోమ్మా. ఒక్కసారి మోసపోయావంటే అది నీ కర్మ. రెండోసారి మోసపోయావంటే కూడా అది నీ అమాయకత్వం బిడ్డ. కానీ మూడోసారి కూడా మోసపోయావు అంటే అది ముమ్మాటికి నీ చేతగా కానితనం అవుతుంది తల్లి. అది నీ తప్పు, కేవలం నీ తప్పు మాత్రమే. ఎందుకో తెలుసా? నీ చుట్టూ ఉండేవాళ్ళు నీ మీద విషం చిమ్ముతూ ఉన్నా కూడా ఇంకా నువ్వు వాళ్ళ చుట్టూ తిరగడం నీ అమాయకత్వం కాదు మరి, అది నీ తింగరతనం. అలా నువ్వు ప్రతిసారి మోసపోతున్నా కూడా ఆ కపట నాటకాల మాయలో మధ్యలో ఉండిపోతున్నావు అంటే నువ్వు కేవలం వాళ్ళ సానుభూతి కోసం మాత్రమే బ్రతుకుతున్నావని అర్థం. తల్లి, అర్థమైంది అని అనుకుంటున్నాను. నీతో అవసరం లేనప్పుడు నువ్వు వాళ్ళకు ఉపయోగపడని అని కూడా తెలిసినప్పుడు ఒట్టిపోయిన ఆవును కసాయివాడికి అమ్మినట్లుగా నీ చుట్టూ తిరిగే జనం నిన్ను వాళ్ళ లెక్కల నుంచి తీసి పారేస్తారు. నువ్వు రేపటి రోజున ఎలా ఉంటావు అనేది అన్న అంచనా నీ మీద నీతో స్నేహం చేస్తారు. నువ్వు ఆ వాళ్ళ అంచనాలలో నీ చుట్టూ డబ్బు ఉండాలి, లేదా నీకు గొప్ప పలుకుబడైనా ఉండాలి. ఇవి రెండూ లేవా, నువ్వంటే కనీసం నీ ఇంట్లో వాళ్ళని కూడా లెక్క ఉండదని గుర్తుపెట్టుకో.
అందుకే బాగా బ్రతకకపోయినా పర్వాలేదమ్మా, కానీ నువ్వంటే లెక్కలేని వాళ్ళ మధ్య మాత్రం అస్సలు తిరగనే వద్దు. ఎందుకో తెలుసా? వాళ్ళు నిన్ను ఎప్పుడో ఒకప్పుడు మధ్యలోనే వదిలి వెళ్ళిపోతారు బిడ్డ. అర్థమైంది కదూ తల్లి? ఇక్కడ నిన్ను ఎవ్వరూ ఓదార్చడానికి సిద్ధంగా లేరమ్మా. ఎందుకో తెలుసా? వారికి బాధలున్నాయి. బ్రతుకు నీది, బ్రతుకు తెరువు కూడా నీదే, బాధ్యత కూడా నీదే, కష్టం కూడా నీదే, కారి చెమట చుక్క కూడా నీదే తల్లి. ఏది ఏమైనా సరే నీ ముందు కష్టం నిలబడదు. నువ్వు మాత్రమే దాన్ని ఎదిరించాలి, లేకపోతే ఓడించాలి. అంతేకాని నీ చెయ్యి పట్టుకుని నిన్ను ఆ కష్టాల కడల నుంచి ఎవ్వరు కూడా దాటించరమ్మా. ఎందుకో తెలుసా? ఈ రోజుల్లో ఎవరి పనులు వారు సర్దుకుపోవడమే సరిపోతోంది. ఎవరి సమస్యలకు వారు తీర్చుకోవడంలోనే కాలం వెళ్ళిపోతుంది. ఎవరికి వారుగా స్వార్థంగా ఉంటున్నారు. ఇది మాత్రం జగ మెరిగిన సత్యం కనుక ఎవరో వస్తారు, వారు నా చుట్టూ తిరుగుతారని ఒకటికి రెండు రకాలుగా మోసపోతూ ఉన్నావు నువ్వు. నువ్వు నీ జీవితాన్ని మరింత ఒత్తిడిగా మార్చుకుంటూ ఉంటున్నావు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదూ? ఒక్కసారి మారిపోవడానికి నువ్వేమీ కూడా బుద్ధుడివి కాదుగా, ఆ భగవంతుడు కూడా కాదు. కానీ మరి నువ్వు మారగలవు. ఆ మార్పుకి ఎంతకాలమైనా పట్టవచ్చు. అయితే ప్రతిరోజు నీలో కనీసం ఆవగింజంతైనా సరే ఆ మార్పు కనపడే లక్షణాలు కనిపించాలి కదా. దినదినాభివృద్ధి చెందుతూ పూర్తి స్థాయిలో నువ్వు అనుకున్న గమ్యం చేరేంతవరకు కూడా నిన్ను నువ్వు మలచుకుంటూనే ఉండాలి. తల్లి, నువ్వు పడ్డ కష్టం నిన్ను ఈ ప్రపంచానికి ఎంతో గొప్పగా, ఎంతో అందంగా చూపిస్తుంది. నువ్వు అడగకుండానే ఎన్నో ప్రత్యేకతలు నీకు ఎదురవుతాయి. అక్కడితో ఆగిపోకుండా నువ్వేనా అనే ఆశ్చర్యం నీకు కూడా కలిగేటట్లు జరుగుతుంది. అదే నిజమైన మార్పు అంటే. ఇది ఒక్క రోజులో వచ్చేది కాదమ్మా, నిరంతర సాధనతో ఇది సాధ్యమవుతుంది. చూడు తల్లి, నీకు తెలిసి తెలిసి తప్పు చేయనంత వరకు నువ్వు ఎవ్వరికీ కూడా భయపడకూడదు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, నీకు తెలిసి ఎవ్వరికీ చెడు చేయాలనే ఆలోచన కూడా నీకు కలలో కూడా లేదు. ఎదుటివారిని తోసేసి బాగుపడాలి అనుకుంటే ముందుగా కూలిపోయేది, కాలిపోయేది కూడా నువ్వే. ఒకవేళ నువ్వు పక్కవాడి కష్టం మీద ఎదిగినా రేపు అన్న రోజు నీ తల తన్నేవాడు నిన్ను నిలువున చీల్చే రోజు మాత్రం ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అదే నీ కష్టం మీద బ్రతికేవనుకో, ప్రతి క్షణం మనశ్శాంతిగా ఉండగలుగుతావు తల్లి. ఒక్కడివే అయిపోయావని బాధ పడవద్దు. అందరితో ఉన్నవారు ఎందుకు ఒంటరిగా ఫీల్ అవుతారు చెప్పు? అది మాత్రం నువ్వు తెలుసుకోవాలి. ఎందుకో తెలుసా? ఎవరూ నాకు సహాయం చేయడం లేదు అనిపించినప్పుడు మాత్రమే నీకు సహాయం చేసి వారికి మాత్రం నేను సహాయం చేశానురా అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తారు చూడు, వాళ్ళని గుర్తు తెచ్చుకో. ఎందుకో తెలుసు, దరిద్రాలన్నీ నీ చుట్టూ తిరుగుతున్నాయి అనిపించినప్పుడు తిండి తినడానికి కూడా లేక రోడ్డున పడ్డ కుటుంబాల బాధను కూడా తెలుసుకోవాలి తల్లి. అప్పుడే నీకు తెలుస్తుంది సౌకర్యాలు లేవని బాధపడే ముందు నువ్వు మూడు పూటలా తినగలుగుతున్నావు, సంతోషించు. ఈ లోకంలో బాధ లేని వారు ఎవరూ లేరు బిడ్డ. నీ దగ్గర ఉన్న వాటి విలువను నువ్వు గుర్తిస్తే నీకు ఏ బాధలు ఉండవు. అర్థమైంది కదూ? విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి. తినడానికి ఉన్నా లేకపోయినా ఉండడానికి ఒక గూడు ఉంటే చాలమ్మా. అంటే సొంత ఇల్లు, ఆ సొంత ఇల్లు త్వరలోనే నువ్వు సమకూర్చుకోబోతున్నావు. నీకు ఏదో ఒక విధంగా డబ్బు ఆగి నీవు ఇల్లు కట్టాలని అనుకుంటున్న పనులన్నీ కూడా చక్కబడతాయి. నీ జీవితంలో ఎప్పుడు కూడా ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. మన పెద్దలు అంటూ ఉంటారు కదూ, నువ్వు ఎన్ని ఊర్లు తిరిగినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎంత సంపాదించినా నీ శేష జీవితం గడపడానికి ఒక చిన్న ఇల్లైనా ఉండాలి. రేపు నాను నా అనుకున్న వాళ్ళు నిన్ను నెట్టివేసినా, నువ్వు నమ్మిన వాళ్ళు నిన్ను ముంచేసినా, ఊరి గుడిలో ప్రసాదం ఇంత తిని నీ ఇంట్లో నువ్వు హాయిగా ఉండవచ్చు బిడ్డ. అప్పుడు నీ ఇంటి కోటీశ్వరుడు కూడా ఎవ్వరూ ఉండరు నీ వంటి కోటీశ్వరులు అనేది నువ్వు అర్థం చేసుకో బిడ్డ. నువ్వు ఒక వ్యక్తికి ఎలా పరిచయం అయ్యావో ఆ వ్యక్తి కూడా చివరి వరకు నిన్ను అతను అదే కోణంలో నిన్ను చూస్తూ ఉంటాడు. ముందు కొంచెం ఇబ్బందిగా అనిపించినా నీకు నువ్వుగా ఉండడం మొదలుపెట్టిన తరువాత అది నీ వ్యక్తిత్వానికి భంగం కలిగిస్తుంది. అందుకే నువ్వు ఎవరిని కలిసినా ఎక్కడికి వెళ్ళినా నువ్వు నీలాగానే ఉండు. అప్పుడే నీవు ఇష్టపడిన వాళ్ళు నీతో చూస్తారు. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు నీకు దూరంగా జరిగిపోతారు తల్లి. అప్పుడు ఏ సమస్యలు రావు. ఒకవేళ నీకు ఎటువంటి సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా నిన్ను నేను గట్టెక్కించడానికి నీ వెనుకే ఉంటాను. నీ సాయి తండ్రి నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకో, నా ఆశీర్వాదం మాత్రం నీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. నువ్వు ఇన్నాళ్ళుగా ధనం కోసం బాధపడుతున్నావు కదూ, ఆ ధనం అనేది ఏదో ఒక రూపంలో వచ్చి వస్తుంది. అప్పుడు నీ సంతోషానికి అస్సలు అవధులే ఉండవు. ఇక నీ బాబా నీకు ఆశీర్వాదం ఇస్తూనే ఉంటాను బిడ్డ. నీకు ఎల్లప్పుడూ ఆ విషయం గుర్తుంచుకో. నేను నీ బాబా ఉండగా నీ భయం ఎందుకు తల్లి అంటూ సాయినాథుడు మనకు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదండి. మరి saibaba సన్నిధి ద్వారా వచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.